హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో బ్రహ్మ కమలం అండి. ఈ బ్రహ్మ కమలం అయితే మా అపార్ట్మెంటు పక్కన అపార్ట్మెంట్లో అయితే పూసాయి. అంటే ఇలా మొగ్గలేసాయండి, రాత్రి విడుస్తాయంట. రాత్రి లైవ్ వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు బ్రహ్మ కమలం పువ్వులు చూడాలనుకుంటే కనుక లైవ్లో చూడండి. ఈ పువ్వులు విడిచాక లైవ్ పెడతాను, అక్కడ చూడండి. మీరు చూడండి, ఇలాగా ఒక పది పువ్వుల వరకు అయితే పూసాయి. మనకి ఈ మొక్క వచ్చేసండి సిక్స్ ఫీట్ అయితే ఉంది. ఈ వైట్ కలర్ అండి. మా అపార్ట్మెంట్ పక్కన అన్నాను కదండి, ఇలా గోడ పక్కనే మాకు కనబడతాయి. ఇది పక్క అపార్ట్మెంట్ అండి, ఇందులో పూసాయి. ఆవిడ కిందే పెట్టారనమాట. ఇది రెండో పూతండి ఈ బ్రహ్మకమలం చెట్టుకి. ఇక్కడ చూడండి, ఇలా మనం ఆకుని బట్టి కూడా మనం పెంచుకోవచ్చండి. అలాగే కొమ్మలు కూడా నాటుకోవచ్చు. ఇక్కడ అలా మూడు మొక్కలు అయితే పెంచుతున్నారండి, బ్రహ్మకమలం మొక్కలు ఇవి. మనకి నాలుగేళ్ళు అయితే కనుక పువ్వులు పూస్తాయండి. ఒక దీని వయసు వచ్చేసి నాలుగేళ్ళు అన్నమాట ఈ మొక్కకి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఇంట్లో బ్రహ్మకమలం పూసినట్లయితే కామెంట్ చేయండి. నైటు వీలైతే లైవ్లో నేను పెడదాం అనుకుంటున్నాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదములు.